ఓ రాజ్యాంగమా, రాజులేలు రాజ్యమా, రాజనీతి శాస్త్రమా, అంబేద్కర్ ఆశయాల రూపమా, అలుపెరుగని పోరాట ప్రతిమ గీతమా, బాల బాలికలకు బానిసత్వపు చరమ గీతమా, సామాన్యుల ఆశా కిరణమా, భారతదేశ భవితవ్యమా, ప్రతి పౌరునికి చదువు ముఖ్యమను పుస్తక లిఖితమా, స్త్రీల రక్షణ సాధికారత చట్టమా, భారతావనికి భారత పౌరునికి దారి చూపు దీపమా, ఓ రాజ్యాంగమా, ఓ రాజ్యాంగమా. దేశ కీర్తి కిరీటమా, వెనుకబడు వర్గాల కొత్త దారి నీవుమా, న్యాయ వ్యవస్థకు దిక్చూచివైనావుమా, కుల వ్యవస్థకు కొరడా చులిపించావుమా, భారతీయుల మత సామరస్యపు చిహ్నమా, భారతీయుల మత సామరస్యపు చిహ్నమా, భారతీయ పవిత్ర గ్రంథమా, భారతీయ పవిత్ర గ్రంథమా, రాజ్యాంగమా, ఓ రాజ్యాంగమా, ఓ రాజ్యాంగమా. జై హింద్. భారతదేశపు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.